హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి మనకి డిజైనర్ హ్యాండ్స్ కటింగ్ ఏ విధంగా కట్ చేయాలో చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే మనం క్లాత్ తీసుకోవాలి. ఈ విధంగా ఒక క్లాత్ తీసుకొని 2 ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ కింద హ్యాండ్ అనేది మనకి కింద హ్యాండ్ అనేది కింద లూజు, హ్యాండ్ లూజు, పైన వచ్చేసి ఆర్మ్ హోల్ లూజ్ అండి. అది మనం డ్రా చేసుకుంటున్నాం కదా, అక్కడి నుంచి మనకి హ్యాండ్ లూజ్ అయితే ఎంత ఉందో అంత తీసుకోవాలి. పైన వచ్చేసి మనకి ఆర్మ్ హోల్ లూజ్ ఎంత ఉందో అంత తీసేసుకోవాలి. కిందనేమో నేను 4.5 తీసుకున్నాను, పైన వచ్చేసి మనకి 7.5 అలా ఉంది వాళ్ళకి ఆర్మ్ లూజ్ అనేది. అందుకే నేను 7.5 తీసుకున్నాను. 2 ఇంచెస్ ఎక్స్ట్రా తీసేసుకోవాలి. ఇది ఇక్కడ ఇంకో హ్యాండ్ కూడా కట్ చేసుకుంటాం సేమ్ అదే విధంగా నార్మల్ హ్యాండ్. ఇది డిజైనర్ హ్యాండ్ కదా. లెంత్ వచ్చేసి మనకి నేను 12 తీసుకున్నానండి. అయితే నాకు చాలా పెద్దగా అనిపించింది. కటింగ్లో కట్ చేశాను. ఫస్ట్ తీసుకున్నప్పుడు ఓకే, తర్వాత స్టిచ్చింగ్ చేసినాక చాలా పెద్దగా అనిపిస్తుంది. తను కొంచెం చిన్నగా ఉంటుంది పాప, అందుకనే కొంచెం కట్ చేసేసుకున్నానండి. 2-3 ఇంచెస్ కట్ చేసుకున్నాను. మొత్తము 10 ఇంచెస్ తీసుకున్నానండి చిన్న పాప కాబట్టి. లెంత్ వచ్చేసి 10 ఇంచెస్, హ్యాండ్ లూజ్ వచ్చేసి 4.5, ఆర్మ్ రౌండ్ వచ్చేసి మనకి 7.5 తీసుకున్నాను. మొత్తం ఈ విధంగా ఒకదాని మీద ఒకటి వేసేసుకొని విధంగా ఒక హ్యాండ్ ఒకలాగా ఇంకో హ్యాండ్ పక్కకి కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఇలా వీడియోలో చూపించిన విధంగా మనం అయితే ఫస్ట్ ఇంకో హ్యాండ్ కట్ చేసుకోవాలండి. ఏంటంటే ఇప్పుడు మిగిలిన క్లాత్ ఉంది కదా, ఆ క్లాత్ ఇక్కడ చూపిస్తున్న చూడండి క్లారిటీగా. వీడియోలో అదే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. చిన్న పాప కదా, అందుకే పెద్దగా అనిపిస్తుంది నాకు, అందుకే డౌట్ వచ్చింది అని నేను కట్ చేశాను అని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇది ఆర్మ్ రౌండ్ తీసుకోవాలండి. కింద వచ్చేసి మనకి కింద హ్యాండ్ లూజ్ ఎంత ఉందో అంత తీసేసుకొని పెట్టేసుకోవాలండి. పెట్టుకున్న తర్వాత ఒక వన్ సైడ్ తీసేసుకున్న తర్వాత మనం ఆర్మ్ రౌండ్ అనేది ఉంటుంది కదా, 7.5 తీసుకున్నాం కదా, అక్కడ సైడ్ నుంచి మనకి రాంగ్ సైడ్కి ఈ విధంగా 2 ఫోల్డింగ్ చేసేసుకోవాలి. ఫోల్డింగ్ చేసేసుకొని ఈ విధంగా ఒక కుట్ట అనేది వేసేసుకోవాలి మనం వీడియోలో చూపించిన విధంగా చూడండి. ఇలా వేసుకుంటూ వెళ్ళిపోవాలి. సేమ్ అదే విధంగా ఇంకో హ్యాండ్ కూడా వేసేసుకోవాలి. Only arm hole, arm round అని చెప్పిన కదా, ఆర్మ్ రౌండ్ లూజ్ దగ్గర ఇలా కుట్టేసుకోవాలి. కుట్టుకున్న తర్వాత నెక్స్ట్ సేమ్ అదే విధంగా ఇంకో హ్యాండ్ కూడా అదే విధంగా కుట్టేసుకోవాలి వీడియోలో చూపించిన విధంగా. ఇది క్లాత్ అనేది కొంచెం లేవదండి, పట్టు టైప్లో ఉంది కాబట్టి అంత లేవలేదు నాకు క్లాత్. మనం క్లాత్ని బట్టి కూడా హ్యాండ్ లుక్ అనేది చేంజ్ అవుతుందండి. చూడండి ఇక్కడ ఇలా ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. సేమ్ అదే విధంగా పెట్టేసుకున్నా కదా. ఇప్పుడు ఇక్కడ నుంచి మనం కింది నుంచి ఇక్కడ నేను యాడ్ చేసి చూపించలేదు, మనం ఎక్కడైతే మనం తీసేసుకున్నామో మలిచి అక్కడ అనేది అటాచ్ చేసేసుకోవాలి. అటాచ్ చేసుకున్న తర్వాత మొత్తం ఉంది కదా, మనము ఆ మొత్తాన్ని ఒకటి తీసుకొని మిడిల్ టక్ అనేది ఇవ్వాలి. మిడిల్ టక్ ఇచ్చుకున్న తర్వాత ఒక సైడ్ ఏమో మిషన్ వైపు, ఇంకో సైడ్ ఏమో మన వైపు కుట్టేసుకోవాలి. రెండు ఎదురెదురు పక్క పక్కకి వచ్చే విధంగా ఫ్రిల్స్ అనేవి పెట్టేసుకోవాలి.
ఇక్కడ అది మిస్ అయింది చూడండి ఒకసారి. కొంచెం ఈ విధంగా క్రాస్ కూడా తీసుకోవాలండి. నాకు అట్లా అంత ఐడియా రాలేదు. ఇలా నేను చెప్పాను కదా ఫస్ట్ వీడియోలో హాఫ్ ఇంచ్ కట్ చేసుకుంటా 2 ఇంచెస్ అని. అది మొత్తం ఒక హ్యాండ్ కట్ చేశాను, ఇంకో హ్యాండ్ కట్ చేయలేను. అందుకనే ఈ విధంగా కట్ చేసేసుకున్నాను. ఎక్స్ట్రా అనిపించింది నాకు, చెప్పా కదా మీకు చిన్న పిల్లలది అని. ఇలా ఒక రౌండ్ షేప్లో కట్ చేసేసుకోవాలి. అలా కట్ చేసుకుంటేనే మనకు అనేది హ్యాండ్ అనేది పర్ఫెక్ట్గా మనం అనుకున్న లుక్లో వచ్చేస్తుందండి. ఇలా రౌండ్గా, అలా రౌండ్గా తీసేసుకొని కట్ చేసేసుకోవాలి. లేదు అంటే అలానే ఉంచుకొని మంచిగా మీరు నీట్గా నిదానంగా, నేను ఎట్లయితే గీత రౌండ్గా ఒక లైన్ వేసుకున్నా కదా, ఆ లైన్ మించే ఇట్లా ప్రిల్స్ పెట్టుకుంటూ మీడియం అనేది తెలుస్తుంది కదా మనకి, ఫస్ట్ టక్కించుకోవాలి. అక్కడ వరకు సేమ్ ఇలానే పెట్టుకుంటూ మిషన్ వైపు మన వైపు ఉండే విధంగా పెట్టుకోవాలి ఫస్ట్ ఫ్రిల్స్. తర్వాత వచ్చేసి మిడిల్కి రాగానే, ఇక్కడ మిడిల్కి రాగానే ఇప్పుడు మనం మిషన్ వైపు పెట్టుకోవాలి ఫ్రిల్స్ అనేది. చూడండి డిఫరెంట్ అనేది తెలుస్తుంది మీకు. ఫస్ట్ ఏమో మన వైపు పెట్టుకున్నాను, నెక్స్ట్ వచ్చేసి మనం మిషన్ వైపు పెట్టుకోవాలి. అలా అయితేనే మనకు ఫ్రిల్స్ అనేవి ఇట్లా కనిపి బుగ్గలాగా లేస్తుంది. ఓకేనా? ఇలా పెట్టేసుకోవాలి. ఫస్ట్ అయితే మనం రౌండ్గా మనము ఎట్లా అంటే ఒక స్క్వేర్ షేప్లో అలా ఆ విధంగా పెట్టుకున్నాం కదా, కట్ చేసుకున్నాం కదా, అలా కాకుండా రౌండ్గా తీసుకోవాలి. చూడండి ఇక్కడ అలా అయితేనే మనకి షేప్ అనేది వచ్చింది. నేను అనుకున్న హ్యాండ్ వచ్చేసింది. ఇలా వచ్చిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనకి ఇలా కుట్టేసుకున్న తర్వాత మనకి ఎక్స్ట్రా కనిపిస్తుంది కదా క్లాత్, కుట్టుకున్న దగ్గర మనం రౌండ్ గీసుకున్నప్పుడు ఎక్స్ట్రా ఎంత ఉందో అంత ఇక్కడ కనిపిస్తుంది. అప్పుడు మనం ఎక్స్ట్రా ఇంకో హ్యాండ్కి అటాచ్ చేసేటప్పుడు మొత్తం అటాచ్ చేసుకున్నాక ఎంతైతే సరిపోతుందో అంతవరకు ఉంచుకొని మిగతాదంతా కట్ చేసుకోవడమే. ఓకేనా? మనం కుట్టిన కుట్టుకు అవతల ఉన్నదాన్ని కట్ చేసుకోవాలని చెప్తున్నా, ఇవతల ఉన్నదాన్ని కాదు. ఓకే, ఇది అనేది ఎలా ఉందో కామెంట్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి మనం దీనికి హ్యాండ్కి యాడ్ చేయాలి కదా. మనం నార్మల్ హ్యాండ్ ఏ విధంగా అయితే కట్ చేసుకుంటామో, ఇప్పుడు నేను లైనింగ్ తీసుకున్నాను. వాళ్ళ ఇచ్చిన క్లాత్లోనే మనకు లైనింగ్ ఎక్స్ట్రా మిగిలింది. మిగిలిన దాంట్లో ఇలా నేను హ్యాండ్ అనేది చిన్న చిన్నగా ఒక 5 ఇంచుల లెంత్లో తీసుకోవాలి. ఇక్కడ చూడండి నేను తీసుకుంటున్నా 5 ఇంచెస్ తీసుకొని మధ్యలో 2.5కి ఆమ్ డౌన్ అనేది తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఈ విధంగా స్కేల్తో స్ట్రైట్గా వేసుకోవాలి. మనకి ఆమ్ రౌండ్ లూజ్ ఎంత ఉందో సేమ్ అదే విధంగా తీసేసుకొని హ్యాండ్ లూజ్ ఎంత ఉందో అంతే తీసేసుకోవాలి. ఇక్కడ ఏంటంటే 2 ఇంచెస్ ఇప్పుడు ఎక్స్ట్రా పెట్టుకేసుకోవాలి. అప్పుడు ఏంటంటే అది మధ్యలోకే వచ్చేస్తుంది కాబట్టి మనకు అది అవసరం లేదు. ఓకేనా? ఇలా ఈ విధంగా 2 ఇంచెస్ ఎక్స్ట్రా తీసేసుకొని ఇలా హ్యాండ్ షేప్ అనేది ఇచ్చేసేయాలి. ఇచ్చేసిన తర్వాత ఒకసారి చూసుకోవాలి ఎంత వచ్చింది అనేది. చూసారు కదా, ఆ విధంగా చెక్ చేసుకొని ఇలా మనకు 7.5 వచ్చింది. 7.5 రావాలండి ఇక్కడ. సేమ్ అదేవిధంగా ఎక్స్ట్రా తీసేసుకున్న తర్వాత నాకు ఇక్కడ జాయింట్ అనేది పడుతుంది, మీరు చూసారు కదా, ఆ జాయింట్ కూడా వేసేసుకోవాలి. ఈ విధంగా ఎక్స్ట్రాలను కట్ చేసేసుకొని టక్స్ ఇవ్వాలి. మనం ఎక్కడైతే ఆర్మ్ హోల్ రౌండ్ ఎంత అవుతుందో అంతవరకు అక్కడ టక్స్ ఇచ్చుకోవాలి. టక్స్ ఇచ్చుకున్న తర్వాత హ్యాండ్ ఓపెన్ చేసుకొని ఎదురెదురు ఉండే విధంగా చూసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనము మెయిన్ క్లాత్ని ఈ విధంగా వేసేసుకొని కట్ చేసేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకున్న తర్వాత మనం నార్మల్ హ్యాండ్ ఏ విధంగా అయితే అటాచ్ చేసుకుంటామో మెయిన్ క్లాత్ మీద లైనింగ్ క్లాత్ మీద పెట్టేసి ఈ విధంగా ఫస్ట్ ఒక కుట్టేసుకోవాలి. కుట్టేసుకున్న తర్వాత ఈ విధంగా లైనింగ్ క్లాత్ ఓపెన్ చేసి ఇలా లోపలి మలుచుకొని మెయిన్ క్లాత్కి లైనింగ్ క్లాత్కి కుట్టు పడే విధంగా పెట్టేసుకున్న తర్వాత ఈ విధంగా lining cloth main cloth attach చేసుకొని ఎక్స్ట్రా ఏమైనా ఉన్నాయో అవి కట్ చేసేసుకోవాలి. మెయిన్ క్లాత్కి కట్ చేసుకున్న తర్వాత సేమ్ అదే విధంగా ఇంకో హ్యాండ్ని కూడా అలానే కుట్టేసుకోవాలి. ఇప్పుడు మనం ఇంత ముందుకు తయారు చేసుకున్న హ్యాండ్ డిజైన్ హ్యాండ్ అనేది తయారు చేసుకొని పెట్టుకున్నాం కదా, ఆ హ్యాండ్ అనేది మనం ఈ హ్యాండ్ మీద మిడిల్, మనకి మిడిల్ అనేది ఎక్కడ ఉంటుందో సేమ్ దీనికి కూడా మనం ఇంత ముందుకు టక్స్ పెట్టుకున్నాం కదా, ఆ విధంగా మిడిల్ పాయింట్ దగ్గర అటు ఇటు సేమ్ ఒకే సైడ్ ఒక విధంగా వచ్చే విధంగా పెట్టేసుకొని ఈ విధంగా కొంచెం కొంచెం కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి.
మనము
కుట్టుకుంటూ వెళ్ళిపోయిన తర్వాత ఇంకో కుట్టు ఎక్స్ట్రా వేసేసుకోవాలి వీడియోలో చూపించిన విధంగా. సేమ్ అదే విధంగా ఇలా ప్రిల్స్ అనేవి మళ్ళీ నెక్స్ట్ అటు ఇటు జరగకుండా పెట్టేసుకోవాలి. అవి ప్రిల్స్ అనేవి కదలకుండా ఉండే విధంగా పెట్టేసుకొని కుట్టేసుకున్న తర్వాత ఈ విధంగా ఎక్స్ట్రా ఉన్నవి నేను చెప్పా కదా రౌండ్గా గీసానని, అవి కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనము ఎలా అయితే అటాచ్ చేస్తామో బ్లౌజ్కి సేమ్ అదే విధంగా డ్రెస్కి కూడా అదే విధంగా మిడిల్ పాయింట్ నుంచి ఎండ్ పాయింట్ వరకు సేమ్ సమానంగా ఉన్నాయో చూసుకొని పెట్టేసుకొని ఈ విధంగా అటాచ్ చేసేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా అటాచ్ చేసుకొని మెయిన్ కుట్టు ఇంకొకటి కుట్టేసుకోవాలి గట్టిగా ఉండడానికి, ఊడిపోకుండా. చూసారు కదా వీడియోలో, ఈ విధంగా ఇలా కుట్టేసుకోవాలి. సేమ్ అదే విధంగా ఇంకో కుట్టు ఎక్స్ట్రా వేసేసుకోవాలి, ఎందుకంటే కుట్టు ఊడిపోకుండా ఉండడానికి. ఒక కుట్టుతోనైతే మనకి బ్లౌజ్ అనేది ఊకనే ఊడిపోతుంది కదా, అందుకని ఇంకో కుట్టు ఎక్స్ట్రా వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత అదేవిధంగా ఇంకో హ్యాండ్ కూడా సేమ్ చూడండి ఒకసారి, ఇటు సైడ్ హ్యాండ్ కూడా సేమ్ మిడిల్ పాయింట్ పెట్టుకొని విధంగా ఎండ్ పాయింట్ వరకు కుట్టేసుకోవాలి వీడియోలో చూపించిన విధంగా. కుట్టేసుకున్న తర్వాత సేమ్ అదే విధంగా నేను ఎందుకు మళ్ళీ ఓపెన్ చేసి చూస్తున్నాను అంటే ఫ్రిల్స్ అటు ఇటు అవుతాయి కదా, మనం పెట్టుకున్న ఫ్రిల్స్ అనేవి అటు ఇటు కాకుండా ఉండడానికి నేను మళ్ళీ చూస్తున్నాను. లేదు అంటే అప్పుడు జరిగినాయి అనుకో, మనం మళ్ళీ ఇప్పేసుకొని కుట్టుకోవడానికి అవకాశం ఉంటుంది, లేదంటే అంతా పాడవుతుంది. అందుకనే ఒకసారి చెక్ చేసుకోవడం బెటర్. నేను హ్యాండ్స్ అండ్ బ్యాక్ నెక్ ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్, మరి నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.